శ్రీమాత్రే నమః. టమాటా నిల్వ పచ్చడి చేసుకునే విధానం, కరెక్ట్ కొలతలు, తక్కువ టైము, మంచి టేస్ట్లో ఈ కొలతలు చూద్దాం మనం. ముందర పచ్చడి టమాటాలు తీసుకున్నప్పుడు ఒక కేజీ టమాటాలు తీసుకున్నాం అనుకోండి. ఒక కేజీ టమాటాలకి కొలతలు చెప్తున్నాను. కేజీ టమాటాలు తీసుకొని ఉప్పు నీళ్ళల్లో ఒక అరగంట గంట వదిలేసేయండి. టమాటా మందులు లాంటివి ఏమైనా ఉంటే పోతాయి కదా, చాలా మంచిగా ఉంటుంది టమాటా. టమాటాలు కూడా కొనేటప్పుడు నాటు టమాటాలు చూసుకొని కొనండి. కొంచెం స్కిన్ నాటు టమాటాలు అంటే పల్చగా ఉంటుంది, హైబ్రిడ్ టమాటాలకి కొంచెం మందం వస్తుంది లేయర్, అది అది చూసుకొని కొనుక్కోండి. టమాటా నిలవ నిలవ పచ్చడికి కొంచెం ఇలాంటివి చూసుకోవటం వల్ల కన్సిస్టెన్సీ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది మనకి. ఈ నాటు టమాటాలు పులుపుగా ఉంటాయి కదా, రుచి పులుపు ఉంటుంది, వాటర్ ఉంటుంది వాటిలో. పచ్చడి కొంచెం లూజ్ లూజ్గా వచ్చి బాగుంటుంది మనకి. టమాటాలు ఒక అరగంట నీళ్ళల్లోంచి తీసాక పూర్తిగా తడి ఆరిపోయిన తర్వాత తుడిచి ఆరబెట్టేసేయాలి. ఆరబెట్టేసి ఆ పైన మనకి తొడుం దగ్గర ముచ్చికలు అంటాం కదా, అలాంటివి అలాంటివి తీసేసేయాలి. ఇదిగోండి ఇవి, ఇది ఈ కూరలకైనా దీనికైనా తీయాలి మనకి. ఇది అసలు మంచిది కాదు, ఈ పార్ట్ తీసేయటం మంచిది. టమాటా పెద్ద సైజు అయితే ఎనిమిది ముక్కలు, మీడియం సైజు అయితే నాలుగు ముక్కలు అలాగా కట్ చేసేసి అడుగు మందంగా ఉన్న పాత్ర ఏదైనా తీసుకోవాలి. స్టీల్ది తీసుకోకుండా ఉంటే మంచిది. స్టీల్ది తీసుకోవటం వల్ల పచ్చడి గట్టిగా అయిపోద్ది మనకి. కొంచెం మందంగా ఉన్న పాత్ర తీసుకొని కేజీ టమాటాకి వంద గ్రాములు ఆయిల్ తీసుకోండి. ఏ ఆయిల్ ఏ ఆయిల్ వాడుతుంటే ఆ ఆయిల్ తీసుకోవాలి. కేజీ టమాటాలకి ఒక వంద గ్రాముల నూనె, వంద గ్రాములు చింతపండు. చింతపండు మనకి కొలత పెట్టుకోవటం తెలియట్లేదు అని అనిపిస్తే చింతపండును కూడా చిన్న చిన్నగా మన కొబ్బరి ముక్కల్లాగా చిన్న చిన్నగా తీసేసుకొని తడి లేకుండా గింజలు పీసులు ఏమీ లేకుండా చూసుకొని దాన్ని కూడా కప్పుతోటి, మనకి ఒక టీ కప్పు ఉంటుంది కదా, మనం రోజు కాఫీ తాగే టీ కప్, కాఫీ కప్పులు, అదే వంద గ్రాముల కప్పు సైజు తెలుస్తుంది కదా మనకి, ఆ దాని నిండా అలా పీసులు తీసుకున్న వంద గ్రాములు అయిపోద్ది మనకి. ఆ విధానంతో వంద గ్రాములు నూనె, ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నాం అదే కప్పుతో వంద గ్రాముల నూనె, వంద గ్రాములు చింతపండు తీసుకొని ఇది మూడు కలిపేసి ఒక అరగంట నుంచి నలభై నిమిషాలు అలాగ మగ్గించేసేయాలి పాత్రలో. ఆ పూర్తిగా ఆరిపోయాక ఇప్పుడు మళ్ళీ ఏదైతే కప్పుతో మనం నూనె తీసుకున్నాం అదే కప్పుతో చింతపండు, నూనె, ఉప్పు, ఉప్పు అదే కారం, ఉప్పు కూడా అదే కొలత, కారం కూడా అదే అదే కప్పుతో అన్నీ కలిపి మిక్సీకి పట్టుకోవాలి. పూర్తి మెత్తగా ఏం అవసరం లేదు, ఒక మాదిరిగా బరకున్నా పర్వాలేదు. ఈ విధానంలో బరకగా ఉన్నా పర్వాలా, తీసేసేయాలి. ఈ పచ్చడి మనం ఇంకా రుచి చూసుకోవాలి, స్మెల్ బాగుంది, వా ఇది రాలేదు, సరిపోయిందా అనే డౌట్ అస్సలు ఉండదు, అంత బాగుంటుంది. దోశ, ఇడ్లీలోకి, రైస్లోకి, మధ్యాహ్నం బాక్స్లోకి కలుపుకొని వెళ్ళినా కూడా టేస్ట్ తగ్గదు అన్నం, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఒక యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు పూర్తిగా పొట్టేం తీయాల్సిన పని లేదు, మనం వాడుకునేటప్పుడు కొంచెం ఏదన్నా అడుగున అటు ఇటు ఉంటుంది కదా, అది తీసేస్తే సరిపోతుంది. రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు మెంతి పొడి, ఇవన్నీ వేసేసి కచ్చా పచ్చాగా మెదగాలి. ఎక్కువగా కూడా మెదగాల్సిన పని లేదు, ఎందుకంటే మళ్ళీ మనం అది ఇది కలిపి మళ్ళీ మిక్సీకి వేసినప్పుడు సరిపోద్ది మనకి. కరెక్ట్గా ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి కేజీ పచ్చడిని మనం తయారు చేసుకోవటం ఒక వన్ అవర్లో అయిపోద్ది మనకి. ఆ మిక్సీ ఆరడం, బాటిల్లో కూడా రెడీ చేసేయచ్చు. మళ్ళీ తయారైపోయిన పచ్చడి కూడా మనకి ఒక కేజీ బాటిల్కే వస్తుంది, ఎక్కువ బాటిల్కి రాదు ఈ పచ్చడి. తేనె సీసాలు వస్తాయి కదా మనకి, డాబర్ తేనె, ఆ బాటిల్కి ఒక కేజీకి కొంచెం తగ్గినా తగ్గుతుంది కానీ ఇంకెక్కువ రాదు కరెక్ట్. కానీ చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మళ్ళీ ఈ మసాలాలను ఇందాక రుబ్బి పెట్టుకున్న పచ్చడి మొత్తం కలిపి ఒక రెండు సార్లు అలా తిప్పేస్తే ఇప్పుడు చూడండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చింది. కలర్ చాలా బాగుంటుంది. ఇది మనకి కొంచెం లైటింగ్ వేరియేషన్ ఉంది, విడిగా చాలా బాగుంది కలర్ మనకి. ఇది నైట్ టైము లైటింగ్ కొంచెం డల్ ఉంది ఇక్కడ. మేము నెంబర్ ఫైవ్ కారం వాడాము, అసలు రెడ్గా వచ్చేసింది. ఎంత పండు చాలా చాలా రెడ్గా చాలా బాగుంది. మనం ఆయిల్ కరెక్ట్గా వేసాం కదా, చూడండి ఎలా మెరుస్తుందో. ఇప్పుడు డైరెక్ట్గా కన్నా మళ్ళీ దీన్ని మనం పోపు పెట్టుకుంటాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ పెట్టేసుకొని ఇంగువ, కరివేపాకు గింజలు, తా పోపు సామాన్లు వేసుకొని మనం పచ్చడి తాలింపు పెట్టేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయొచ్చు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం అన్న వాళ్ళకి కూడా ఫెయిల్ కాదు. తర్వాత ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఎవరికైనా నచ్చే విధానము, టేస్ట్ సింపుల్గా ఉంటుంది. ఒకటే కొలతతో తయారు చేసుకోవచ్చు. Thank you all.